నా తమ్ముడు తెలుగుదేశం పార్టీలో సర్పంచ్గా కొనసాగుతున్నాడు. మేము తెలుగుదేశం పార్టీలోనే ఉన్నాము. చాలా కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాము. పార్టీకి ముందు కూడా చేశాము. ఎలక్షన్ టైంలో చాలా కార్యక్రమాలు చేశాము. అయితే ప్రజెంట్ తెలుగుదేశం నాయకులే మా మీద దాడి చేపిస్తున్నారు, అణగదొక్కే కార్యక్రమం చేస్తున్నారు, ప్లస్ దాడులకు దిగుతున్నారు, రాజకీయంగా ఎదగనివ్వనివ్వము అని ఛాలెంజ్ చేస్తున్నారు. ఇది మాకేం అర్థం కాదు. మేము పార్టీకి ఏం ద్రోహం చేశాము, వాళ్ళకేం ద్రోహం చేశాము, మాకైతే అర్థం కావడం లేదు. ప్లస్ మైనారిటీ పట్టున్న మండలం ఇది, మైనారిటీస్ పట్టున్న మండలము. మైనారిటీ నాయకుడుగా ఎదుగుతున్న వాళ్ళు ఓర్చుకోలేక నన్ను అనగదొక్కాలనే కార్యక్రమంలో వాళ్ళు ఉన్నారు. కాబట్టి పార్టీ దాన్ని గమనించి మాకు కూడా కొంచెం సహకరించి మా ఎదుగుదలకి సహకరిస్తారని ఆశిస్తున్నాను.
ఈ రోజుకైనా రాయవరంలో సునుపల్లి మండలంలో ఉండే ఎన్నికైన సర్పంచ్లు రెండు వేల ఇరవై ఒకటిలో పది మంది ఎన్నికైతే ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున నిలబడి పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గానే పాల్గొనే వ్యక్తులము మేము. మాపైనే ఇంత దుర్మార్గంగా కక్ష కట్టి ఈ విధంగా ఇబ్బందులు చేయడం పైన పార్టీ దృష్టి పెట్టి మనకు న్యాయం చేయాలని మీ మీడియా ద్వారా కోరుతున్నాను.
ఎవరన్నా మీకు ఇబ్బంది పెడతా ఉండేది?
మహేష్ నాయుడు, మంత్రి శివారెడ్డి, శివరాం నాయుడు వీళ్ళే.